మూడేళ్ల క్రితం రాష్ట్రంలో సంచలనం సృష్టించిన Macherla గ్యాంగ్ రేప్ కేసులో తీర్పు వెలువడింది. విచారణలో నేరం రుజువు కావడంతో నిందితులు ముగ్గురికి ఇరవై ఏళ్ల చొప్పున జీవిత ఖైదు, డెబ్బై వేల జరిమానా విధిస్తూ గుంటూరు ఐదవ అదనపు జిల్లా జడ్జి నీలిమ తీర్పు వెల్లడించారు. బాధితురాలైన ఆశా వర్కర్ పోగొట్టుకున్న సెల్ ఫోన్ వెతికి పెడతామని చెప్పి నిందితులు అడవిలోకి తీసుకువెళ్లి ఆమెపై అత్యాచారం చేయడమే కాకుండా తలపై రాయితో దాడి చేసి హతమార్చారు. ఈ ఘటనలో బాధితురాలి ప్రాణాలకు ముప్పు తలపెట్టడం, పాశవికంగా ఆమెపై అత్యాచారం చేయడాన్ని కోర్టు తీవ్ర నేరంగా పరిగణించింది. పల్నాడు జిల్లా macharla మండలం అనుపుచెంచు కాలనీకి చెందిన ఆశా వర్కర్ పోయిన తన సెల్ ఫోన్ను వెతుకుతూ ఉండగా నాగులవరం గ్రామానికి చెందిన మందిలి ముత్తయ్యను ఫోన్ కనిపెట్టడంలో సహాయం చేయాలని రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ పదహారున కోరారు. ముత్తయ్య వద్ద కూలి పనులు చేసే పల్నాడు జిల్లా macharla మండలం బెల్లంకొండవారిపాలెం చెంచు కాలనీకి చెందిన శీలం చిన్న ఆంజనేయులు, సావిటి చిన్న అంజి, శీలం వైస్వామి కలిసి ముత్తయ్యకు మాయమాటలు చెప్పారు. తమ గ్రామానికి చెందిన శీలం వెంకన్న అనే వ్యక్తి సెల్ ఫోన్ను బాగు చేయడం, పోయిన ఫోన్లు ఎక్కడుందో కనుక్కోవడం చేస్తూ ఉంటాడని చెప్పారు. రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు ఆమెను వెంట తీసుకుని సేలం వెంకన్న వద్దకు వెళ్లారు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉండటంతో తను సహాయం చేయలేనని పోలీసులకు రిపోర్ట్ ఇవ్వమని వెంకన్న చెప్పగా ఆ గ్రామానికి తిరుగు ప్రయాణమయ్యారు. నిందితులు ముగ్గురు ఆమెను అనుసరించి చింతగండి వాగు వద్ద దురాగతానికి పాల్పడ్డారు. అత్యాచారం చేసి ఆపై ఆశా వర్కరు తలపై రాయితో కొట్టి చంపేశారు. మర్నాడు ఉదయం ఇంటికి చేరిన భర్త, కుటుంబ సభ్యులు ఆమె గురించి గ్రామంలో విచారించగా దుండగులు ముగ్గురితో కలిసి వెంకన్న వద్దకు వెళ్లారని తెలిసింది. దాంతో గ్రామస్తులు నిందితులు ముగ్గురిని పట్టుకుని నిలదీయగా వారు నేరం ఒప్పుకున్నారు. నాగార్జున సాగర్ పోలీసులకు సమాచారం అందించగా నిందితులను అదుపులోకి తీసుకున్నారు. Narasaraopet division Disha police station D S P U Ravichander ఈ కేసు దర్యాప్తు చేసి కోర్టులో ఛార్జిషీట్ దాఖలు చేశారు. విచారణ అనంతరం నేరం రుజువు కావడంతో జైలు శిక్ష విధిస్తూ న్యాయమూర్తి తీర్పు చెప్పారు.